Hi hello friends, welcome back to my channel Jayachandra's world. మన ఛానల్లో ఈరోజు మనం ఒక చిన్న పరిహారాన్ని అయితే చెప్పుకోబోతున్నామండి. ఈ యొక్క చిన్న పరిహారం చేయడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. మనం త్వరలోనే కొత్త సంవత్సరంలోకి, కొత్త తెలుగు సంవత్సరాది అయిన విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నామండి. విశ్వవసునామ సంవత్సరం ఉగాదికి ముందు వచ్చే అమావాస్య రోజు మనం ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేయడం వలన మనకు మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగడంతో పాటు మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను బయటికి వెళ్ళిపోతుంది. మనం అమావాస్య రోజు చిన్న చిన్న పరిహారాలను అయితే చేస్తూ ఉంటాం కదా, మన పెద్దలు చెప్పిన పరిహారాలను. దాంతోపాటు ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇది ఒక్క అమావాస్యనే కాదండి, ప్రతి అమావాస్య కూడా చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మనకు మంచి సత్ఫలితాలు అనేవి లభిస్తాయండి. దీనికి మనం చేయవలసిందంతా కూడాను ఒక గాజు బౌల్ని కానీ, లేదంటే ఒక వెండి వెండి బౌల్ని కానీ, మన ఇంట్లో ఉన్న గాజు బౌల్ని ఎక్కువ ప్రిఫర్ చేయడం చాలా మంచిదండి. ఎందుకంటే గాజులో సాల్ట్ వేసినప్పుడు ఆ బౌల్ అనేది అంత త్వరగా పాడవదు. అదే స్టీల్లో అలా వేసేటప్పుడు బౌల్ అనేది కొంచెం పింపురు రావడం అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక గాజు బౌల్ని తీసుకొని దాన్ని నింపుగా కూడాను గల్లుప్పు అంటారు కదా, ఉప్పు అంటే మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఆ ఉప్పును అందులో ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీ అనేది తీసుకునే శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలా వేసిన తర్వాత నింపుగా వేసుకొని దానిలో కాసంత పసుపు, కుంకుమ, అక్షింతలు, చందనము, దాంతోపాటుగానే ఒక రూపాయి కాయిన్ కూడా వేసి దాన్ని చక్కగా మహాలక్ష్మి అమ్మవారిగా భావించుకొని దాన్ని చక్కగా పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత మన ఇంట్లో మనకు కలిగిన దాన్ని పండును, పాలను లేదా పంచదార, పాలు, లేదా పాలలో కూడా కొంచెం బెల్లం వేసుకుని అయినా సరే, తేనె వేసుకుని అయినా సరే మహాలక్ష్మి అమ్మవారికి నివేదించి మహాలక్ష్మి అమ్మవారిని అమావాస్య రోజు పూజ చేయడం వలన కూడా చాలా మంచి ఫలితాలు అనేవి మనకు లభిస్తాయి. అమ్మవారిని చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఆ గాజు బౌల్ను ఇంట్లో ఉన్న ప్రతి మూలకు చూపించి, అలా కార్నర్ ప్రతి కార్నర్లు చూపించిన తర్వాత ఆ గాజు బౌల్ను అలాగే అమ్మవారి దగ్గర పూజ గదిలో అయినా ఉంచవచ్చు, లేదంటే మనం ధనం దాచుకునే ప్లేస్లో అయినా ఉంచవచ్చండి. తర్వాత మళ్ళీ అమావాస్య వచ్చేటంత వరకు అలా ఉంచుకొని తర్వాత ఆ ఉప్పును ఎవరి తొక్కని ప్రదేశంలో కానీ పడివేయాలి, లేదంటే నీళ్ళు మన సింక్లో వాటర్ వెళ్తాయి కదా, అందులోనైనా వేసేయచ్చండి. ఆ కాయిన్ను మనం డబ్బులు దాచుకునే ప్లేస్లో ఉంచుకోవాలి. ఈ విధంగా ప్రతి అమావాస్యకు చేయడం వలన మహాలక్ష్మి అనుగ్రహం అనేది మనకు చక్కగా లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.